చూస్తూ ఉన్నా అనూహ్యమైన కార్యక్రమాలకు వేదికగా నిలుస్తూ అనేక మంది అటు జానపదం, జానపదం అంటేనే ప్రాణపదం, జానపదం అంటేనే బేసిక్. మనం అంటుంటాము కొన్ని ఎవరు చెప్పుకున్నా బేసిక్ పల్లెపదం జానపదమే. అక్కడి నుంచే ఇలా సినిమా కానీ మరొకటి కానీ ఆవిర్భవించిందనే ఓ సత్యాన్ని మనకు అర్థమవుతే దాని గొప్పతనం. కాబట్టి ఆ గొప్పతనం తెలిసిన ఆవిడ అనూహ్యారెడ్డి. అందుకోసం జానపదాన్ని ప్రాణపదంగా ప్రేమించి ఎక్కడ జానపదులు, కోలాటం ఇట్లాంటి వాళ్ళు వచ్చినా ఆదుకునటానికే ఆవిడ ముందుంటారు. అందుకోసం వీరిరువురికి అభినందనలు తెలియజేసుకుంటూ నేను ఎక్కువ సేపు మాట్లాడటానికి కాదు, ఉపన్యాసం ఇవ్వటానికి కూడా కాదు. నిన్న నేను ఒక పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడి పదకొండేళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు మారారు. మనందరికీ తెలంగాణలో ఉన్న కళలన్నింటికీ భాషా సాంస్కృతిక శాఖ అనేది ఒకటి ఉంది. ఆ శాఖ పదకొండు సంవత్సరాలుగా అనేక కళల్ని, తెలంగాణలో ఉన్న కళల్ని ఎప్పుడు పిలిచి మీ కష్టం ఏంటి, మీ బాధలేంటి, మీరు ఏం కోరుకుంటున్నారు, అసలు తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, తెలంగాణ ప్రజలకు అనుగుణమైన ఆట పాట ఎలాంటివి మనం ప్రదర్శించాలి, ఎలాంటి ప్రదర్శనలు రవీంద్ర భారతిలో వెయ్యాలి, ఇలాంటి చర్చ ఎప్పుడు జరగలే, ఇలాంటి చర్చ ఎప్పుడు మాట్లాడలే. అదో లోకం. రవీంద్ర భారతి అంటే అదొక అది అది వాళ్ళ దాని చుట్టూ ఒక కోటరు ఉంటుంది, ఆ కుర్చీ చుట్టూ అక్కడ ఉన్న చాలా దూరంలో ఉన్న వెంకటరెడ్డి లాంటి వాళ్ళని చూడనియదు అది. ఎందుకంటే ముందు ఉన్న వాళ్ళే కనపడతా ఉంటారు. సుదీర్ఘంగా ఉన్న వెంకటరెడ్డి ఒక అద్భుతమైన ఒక కళాకారుడు, మారుమూల కుగ్రామంలో ఉన్న ఓ పల్లె కళాకారుని చూడనియరు వాళ్ళు. ఎందుకు అంటే అలా పదకొండు సంవత్సరాలుగా ఆ కుర్చీ, ఆ వ్యక్తి నిర్బంధించబడింది. దాన్ని నిన్న నిజంగా మేము చాలా సంవత్సరాలుగా వెంకటరెడ్డి కూడా నాతో చాలా మాటలు, ఎందుకన్నా ఈ కళాకారులను అందరినీ గడికొక్కసారి పిలుస్తూ ఉన్నావు పిలుస్తూ ఉన్నావు పిలుస్తా అంటే పోరాటం అనేది నిరంతర ప్రక్రియ, అడగడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. వాడి చెవులు మారుమోగేదాకా మనం అడగాలి అడగాలి, అడగకుండా ఎవడు ఇవ్వడు. అందుకోసం అంబేద్కర్ లాంటి వాడు కూడా అంటాడు, అడగడం మన హక్కు, అడుక్కుంటేనే వచ్చేది హక్కు, పోరాడు అడుక్కుంటే వచ్చేది భిక్షం అంటాడు, పోరాడితే వచ్చేది హక్కు అంటాడు. అందుకోసం పోరాడితే నిన్న ఆఖరికి తప్పని పరిస్థితుల్లో తెలంగాణలో ఉన్న ఒక పంతొమ్మిది మంది ఎవరైతే సాంస్కృతిక రంగం మీద వ్యాసాలు రాస్తుంటారు, ఎవరెవరు సాంస్కృతిక రంగం మీద పనులు చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఈ క్లాసికల్ డ్యాన్స్ల మీద వర్క్ చేస్తూ ఉన్నారు, అటువంటి వాళ్ళను కొంతమందిని, జానపదాలను, ఇటు యక్షగాన సింధు కళాకారులకు సంబంధించిన వాళ్ళను, సాంస్కృతిక రంగంలో పనిచేసే నిష్ణాతులను, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళను కొంతమందిని, ఇట్లా ఒక పంతొమ్మిది మందిని పిలవడం అనేది జరిగింది. అందులో ప్రధానంగా మొట్టమొదట మాట్లాడింది సుద్దాల అశోక్ తేజ, ఆ తర్వాత జయరాజు, ఆ తర్వాత నేను మాత్రమే మాట్లాడినా. నేను మాట్లాడింది ఒకటే, మీ దృష్టికి తీసుకురావాలనేది నాకున్న అతి కొద్ది సమయంలో సంక్షిప్తంగానే మాట్లాడు. ఈ భూమి మీద కళలు ఎక్కడైతే వర్ధిల్లుతాయో, ఏ భూమి మీద అయినా, ప్రపంచంలో ఉన్న ఎక్కడైనా భూమి మీద కళలు కళాకారులు వర్ధిల్లుతాయో అక్కడ మాత్రమే మనుషులు బతికున్నట్లు, అక్కడ మాత్రమే మనుషులు సజీవంగా ఉన్నట్లు అని మనం చెప్పడం జరిగింది. దానికి ఎట్లా అంటే, ఎస్ సార్, కళలే సంస్కృతి, కళలు మాత్రమే మనిషి మనుగడను కొనసాగిస్తాయి, కళలు మాత్రమే మనిషిని ముందుకు నడపగలుగుతాయి, కళలు ఆగిపోతే అభివృద్ధి కూడా ఆగిపోతుంది అని చెప్పినాం మనం. అందుకోసం కళలు ఇక్కడ నిరంతర ప్రక్రియ. తెలంగాణ అంటే ఏంటి సార్? తెలంగాణము అంటేనే తెలంగాణలు, తెలంగాణలో గానము లేకుండా ప్రాణము లేదు అని అన్నాం మనం. గానము అంటే కో డాక్టర్ సినారే గారు అంటారు, కోయిల ఎందుకు కూస్తుంది అంటే తనకు గానము లేకపోతే ప్రాణం లేదు కాబట్టి, గానమే తనకు ప్రాణం కాబట్టి. కాబట్టి తెలంగాణలో కూడా కోయిల లాంటి కవులు, కళాకారులు, సబ్బండ సకల వృత్తి కళాకారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు గానమే ప్రాణంగా, ఆట పాటలే ప్రాణంగా వృత్తులుగా బతుకుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కవుల్ని, కళాకారుల్ని